మాట్లాడవా? ఏం చేస్తావు మరి? ఇగో ఇది మా పాత షాపు. షట్టర్ మంచిగా చేసిన నుంచి మళ్ళీ ఇంట్లో రాలేదు. ఇగో ఇప్పుడు ఇవాళ వచ్చింది మళ్ళీ. మొన్న షాప్ చేసి పోయినాక మళ్ళీ రాలేదు కిందికి. నేనే అప్పుడప్పుడు వస్తాను మోటార్ పెట్టేదానికి. ఇవాళ క్లీన్ చేద్దామని డిసైడ్ అయ్యాను. పెట్టినప్పుడు రాగి ఇట్లా పెట్టినప్పుడు. Right, right. Okay, okay. చూసిందా? అట్లా మాట తప్పొద్దు అన్నట్టు. ఒక మిస్టేక్. అట్లా గట్ల గట్ల పెడితే పడ్డాయి, గట్ల పెట్టద్దు. ప్యాకింగ్ కూడా చేస్తలేదు చక్కగా. ఈ రాగిలన్నీ చదివినాక మాట
ప్యాకింగ్ అని కాదు, ఇప్పుడు మా చిన్నోడు ఉన్నాడు కాబట్టి టక్ టక్ అన్ని ఒక సంచి చేసిన అనుకో, మీరు వేరే నిమ్మలంగా పెట్టుకోవచ్చు. వాడు అన్నప్పుడు కింద ఉన్న పని చేసుకోవాలి. అది నా ప్రాసెస్.
చెయ్యి.
చల్.
ఇట్లా పెడతారా? ఏ వాళ్ళు నేర్పించారు?
ఇప్పుడు అక్కడ పొడుగు పెట్టమంటావు, మళ్ళీ అడ్డం పెట్టమంటావు. అడ్డం పెడితే పొడుగు పెట్టమన్నాడు, పొడుగు పెడితేనేమో అడ్డం పెట్టమంటాడు.
పొడుగు అంటే ఇట్లా నేను చూపిస్తాను.
ఇక అంతా నిమ్మలంగా ప్యాకింగ్ చేస్తాం మనం ఇక్కడ.
అరే, నువ్వు చేసిందే కరెక్ట్, నేనే రాంగ్ అన్నా, సారీ. ఇక ఇట్లా అంటే విడిచిపోతుంది అన్నట్టు. మా కథనే కట్టున్నది మరి.
ఎట్లా మళ్ళీ నాకు గెలవని వేస్ట్, ఏం మాట్లాడినా వేస్ట్.
మొన్న గెలవలేదు, తిండి కొట్టిన. ఎట్లా గెలిచినావు? ఏం గెలవని?
ఇదంతా దుమ్ము ఉంది, అదంతా మొత్తం సాఫ్ చేయాలి తెలుసా అసలు. అవుతుందో కాదో ఈరోజు మొత్తం కడిగి సున్నం వేస్తే బాగుండు.
సున్నం మూడు తెస్తే
అని అదే కలరే, పైన ఉన్న కలరు. సరే, ఇక అంతా అయిపోయినాక సరే నాకు చూపిస్తాను ఇక.
అంతే. ఈరోజు వచ్చి మోటార్ పెడతా కానీ ఒక్కరోజు నూకలే. అంత మొత్తం ఎట్లయింది, గచ్చు లెక్క అయిపోయింది అంతా. అంత బురద బురద అయింది. 3 ఏళ్ళ పిల్లలు నీళ్ళు పెట్టినా వచ్చినా మీకు మళ్ళీ బంద్ చేసేటప్పుడు కిందకి వచ్చి తీసేసిపోస్తా అంతే. నా పని, చేసే పని ఇలా ఇంట్లో చేసే పని. ఆ? కడప తీసేయాలి, కడప ఊసిపోయింది ఇగో కడప. ఇది సెట్ చేయాలి ఇప్పుడు ఈ కడప. ఈ సెట్ చేసినాక సెట్ చేసి లోపల రెడీ చేసుకోవాలి. ఇదే కడప.
ఇది తీసేయాలి మొత్తం ఇక.
అంత తీసేయాలి వీటిని. బయట పెట్టాలా కడప తీసుకపో?
పెద్దగా తెచ్చాడు. మట్టి బయట ఒకటి అట్లా ఉన్నట్టు.
ఇలా నీట్గా చేయాలి. ఇట్లా నీట్గా చేయాలి నాకు ఏమి కాదు. నాకు ఈ బురద అంతా నాకు మంచిగా అనిపించింది. ఈ గలీజ్ గలీజ్ అనిపిస్తుంది.
మస్తు నీట్గా అయింది ఇప్పుడైతే. ఇక మొత్తం తీసేస్తే ఇంకా నీట్గా అవుతుంది. అందుకే లేడీస్ ఉండాలంట. ఆడవాళ్ళు ఉంటేనే ఏదైనా అవుతుంది పని.
ఇంకా రాబోదు రాబోదు నాకైతే.
ఇప్పుడు ఎట్లా వచ్చినావు? కళ్ళు మూసుకొని వచ్చినా?
తప్పదు, కళ్ళు మూసుకొని వచ్చి చేస్తే ఇక్కడ.
కళ్ళు తెరుచుకొని చేసినావు. ఓ, నేను ఇదంతా చదరాలంటే నేను చదరకపోను మరి.
ఆ?
నేను చదరకపోను. ఇగో గాడ మీద అది హోల్ ఉంది కదా, ఏంది వెంటిలేటర్కు, వాళ్ళ నుంచి ఎలుకలు వస్తున్నాయి. దీనిలో నుంచి వస్తాయి ఎలుకలు. ఇది ఎలుకలకు నా దారి రహదారి అంటే ఈడ వచ్చి. ఇగో ఇటు సైడ్ ఇంకోటి ఉన్నది. ఇటు, ఇగో ఇటు కూడా సంచి మూసేసినాం. ఇటు నుంచి కూడా వచ్చేది వాళ్ళ ఇంట్లోకి, పక్క ఇంటి నుంచి. ఇటు బంద్ చేసినాం. కాకపోతే ఇక్కడ కొంచెం ఓపెన్ చేసి అయినాయి. ఇగో ఇటు షట్టర్ ఉన్నది కానీ ఇది ఎప్పుడు బంద్ ఉంటుంది. ఈ సంచులు ఇటు ఏమో కాదు, ఒకటి ఎక్స్ట్రా ఉంది. ఇక ఆడనైతే వెంటిలేటర్ అట్లా మూసేసినాం. ఈడ వెంటిలేటర్ ఇట్లా సంచి పెట్టినాం. ఇక ఇటు సైడ్ లేవు. ఇక ఈడ ఒకటి ఉన్నది కానీ ఇది ఏ రూమ్లకు, ఆ రూమ్లకు, ఈ రూమ్లకు కాబట్టి ఇలా ఎలుకలు ఏం రావు కాబట్టి దాన్ని ఏం అనలే. ఓవరాల్గా ఇగో ఇట్లా చూసిన ఎలుకలు ఎట్లా పట్టేసినాయి. ఇగో ఇది మోటార్ పెట్టి వైరు, ఇక పొట్టు పొట్టు కొట్టినాయి 4-5 రోజుల నుంచి. సుతార్ పని కూడా చేస్తుంది, మేస్త్రి పని. ఇట్లా చూడరు ఇప్పుడు జర ఆయనకి చేస్తుంది. నెక్స్ట్ పార్ట్ అదే, మేస్త్రి పని. నేను చేద్దాం అనుకుంటా. ఇక మేస్త్రి పని చేస్తుంది అంటే, చేస్తా అంటే ఎట్లా చేస్తుంది అంటే, ఇప్పుడు నాకు పని వచ్చినా సరే, ఒకవేళ నేను చేస్తా అని వచ్చినా కానీ అట్లా చేయనియది. ఆమెకే వచ్చు, ఇంకెవరికి రాదు ప్రపంచకంలో అని చెప్పి అన్నట్టుగా వచ్చి చేస్తుంది అన్నట్టు. ముంగటికి వచ్చి నేను చేస్తా, ఇట్లా కాదు, పక్కకు నూకేస్తుంది నన్ను ఇక. ఇక నేను ఆమె అసొంటి టైప్ అయితేనేమో నేను ఆమె నూకేద్దును, కానీ నేను అట్లా కాదు, ఏమో చేసుకుంటే చేసుకొని తినా, అదే పోతున్నా, సపరేట్గా పక్కకు జరుగుతా నేను. నేను చేస్తాను, నేను మరి ఫస్ట్ నేను చేస్తాను రెడీగా ఉంటా. నన్ను చేయనియది, ముంగటికి వచ్చి నూకేసి అది సనాతం పట్టుకుంటుంది ఒకటి, అది పట్టుకొని ఇట్లా అది తీసుకొచ్చి సిమెంట్ వేసి రుద్దుతుంది అనమాట. మొన్న ఇది ఎంత చేసినప్పుడు అది నేను చేస్తా అంటే చేయనీయలే. నాకు కూడా ఇంట్రెస్ట్ కొంచెం చేయాలని ఇష్టమే, కానీ చేయనీయలే. నన్ను అడ్డం వస్తుంది.
ఏం చేద్దాం? ఇక్కడ తీసిన.
చాలు, చాలు. ఆ స్లాబ్కి ఎందుకు తగులుతున్నావు? గోడలకు తగలక? వైర్లు, వైర్లు. ఈడ ఇంట్లో మిగిలిపోయిన కలర్ డబ్బు ఉన్నది. ఇవన్నీ కలర్ డబ్బాలే. ఈ yellow colour, green colour, blue colour ఇవన్నీ ఉన్నాయి ఇంట్లో. ఈ కలర్ డబ్బాలు తీసుకుపోయి కింద గోడలకు కలర్ వేస్తామని కడిగుడు అయిపోయిన తర్వాత అప్పుడు మిగిలిపోయిన ఈడ పెట్టినాము. ఇవి పని చేస్తాయో లేవో అనేది డౌటు. అంటే చాలా రోజులు అవుతుంది, 3 సంవత్సరాలు అవుతుంది దగ్గర దగ్గర. అది వాడక మూల పెట్టేసినాం. పని చేసిన కాడికి చేస్తుంది, ఇక పెట్టేస్తాం. ఉన్న కలర్లు అన్నీ రుద్దేస్తా అని ఆలోచిస్తున్నా. మళ్ళీ కొత్త కలర్లు తెస్తే దానికి ఇంత ఖర్చు ఎందుకు మరి?
పైన ఏగ మిగిలిన కలర్ ఉండే, అది కొంచెం తెచ్చినాం. వైట్ కలర్, వేరే వేరే కలర్ ఉన్నాయి, వేరే వేరే కలర్లు ఉన్నాయి. అవి ఇది వేసినాక వేస్తాం కదా. చాలు చాలు.
నీళ్ళు అయిపోయింది, బిందె పోయి.
బిందె నీళ్ళు పోసేది.
ఇక మరి ఎడ సరిపోతుంది గోడలకు? ఇది రెండు రూమ్.
ప్రైమర్ లెక్కేసిన తర్వాత మళ్ళీ కలర్ కలర్ వేయాలి, అంతేనా?
అంతే.
ఇక నీళ్ళు పోసిండు. ఎట్లా వచ్చింది? బరగుడ్లు నీళ్ళు పోసిండు, పోసిండు. ఎక్కువ నీళ్ళు. ఇగో కారుతా ఉంది.
పలచగా అయింది, మస్తు పలచగా అయింది ఇల్లు. మొత్తం నీళ్ళు లిక్విడ్ లిక్విడ్.
అసలు కొనుక్కొని పోసాడు నువ్వు.
కొన్ని పోసేది.
ఇగో అంత ఏర్పడుతుంది, జర్ర అంత ఏర్పడుతుంది అంతే.
ఆరినాక ఏర్పడుతుంది.
మన ఇంకో కలర్ ఉంది, ఆ కలర్ వేయాలి. ఏంటి? లావెండర్ కలర్, ఇంకా వంటి అది
సిమెంట్ కలర్.
సిమెంట్ కలర్ ఉంది, అది ఆరెంజ్ కలర్ ఉంది.
సున్నం అయితే అది కలర్ అయితే రుద్దినాం తెల్ల కలర్. అది ఏడేడు అంటిందో ఎట్లా ఎట్లా అంటిందో ఏమో అర్థం అవుతలేదు. పెట్టిన వాళ్ళకి మాకే అర్థం అవుతలేదు.
నీకే నువ్వే పెట్టు, నేను పెట్టే.
పలచగా అయింది. ఇక మా వాడు లేచిండు, ఇక లేచిండు, వచ్చిండు.
ఇక పని చేసుకొని.
ఏ లేవాడు కేసి గెటప్ లేవు.
మీద వేసుకున్నాం ఇటు సైడ్ మొత్తం కలర్ కట్టినప్పుడు, పైన కట్టినప్పుడు. ఇటు సైడ్కి అయితే వేయలేదు, అటు సైడ్ వేసినాం, మొత్తం వేసినాం టోటల్గా. ఇటు వన్ సైడ్ వేయలేదు, వేయనికి రాదు కాబట్టి. ఇటు సైడ్ కూడా సెటర్ ఎక్కించినప్పుడు వేసినాం. టోటల్ ఇల్లు అసలు ఇది బుచ్చిల్లు, పైన రెండు రూములు, కిందకి రెండు రూములు. అవన్నీ డిష్ వైర్లే ఎక్కువ శాతం. అప్పుడు కడి వైర్లు ఉండగా తీసేసి అన్ని డిష్ వైర్లు పెట్టారు. అవన్నీ డిష్ వైర్లు అయిపోయింది. ఇట్రా మీద రాయే, మీద గడ గీది చూడు ఈ చివర్లు.
బ్యాలెన్సా? బ్యాలెన్స్ లేవు కదా, ఎయిర్టెల్ కదా.
మీది కార్నర్ పెట్టు ఒకసారి చూద్దాం వెళ్ళి వీడియోలో.
ఏడా?
ఓకే, కార్నర్.
ఇదానికా? ఇదానికా? ఇదైతే సిమెంట్ కలరు. ఇగో ఇక్కడ ఉన్నది చూడు.
సైడ్లకు.
డబ్బాకు ఈ కలర్. ఇక ఇంట్లోనేమో గ్రీన్ అయిపోయింది మరి.
కలిపితే కలర్.
ఇది కలిపినాక ఏమవుతుందో నాకు భయం అవుతుంది. అంబలి కలిపినట్టున్నది. ఎట్లా వస్తుంది? బాగా వస్తుంది. మంచి మీద పెట్టు ఫోను. ఎట్లా పెట్టు. ఆయిల్ ఆయిల్ ఉన్నది ఇలా.
ఏ సిమెంట్ కలరే. సిమెంట్ లావెండర్ కలిసిపోదా?
సైడ్లకు మరి ఇది ఏడేద్దాం, బయటనే వేద్దాం.
అవునా?
11,500 ఏమో అయింది.
గట్టి 12,500 కడే ఉంది. ఇదేం కలర్ చూపించు అట్లే.
ఓ.
ఇదేం కలర్?
ఖరాబైన గుడ్డు వాసన వస్తుంది. ఆరెంజ్.
లావెండర్ కలర్ ఇది. ఇది ఇప్పుడు మాత్రం అసలు
లేదురా, వాసన వస్తుంది, లేవు.
ఇది ఏం చేయాలి అసలు తెలుసా? ఏదో ఫస్ట్ ఈ రూమ్లో ఉంచుకొని ఇప్పుడు ఎట్లా అంటున్నా. ఇప్పుడు గిల్లేమి ఆరెంజ్ కలర్ గిల్లేముంది?
ఓ, ఇది గట్టిగా ఉంది. తీసి మళ్ళీ ఓపెన్ చేయనట్టు.
డౌటే. అది లావెండర్ కలర్ కావచ్చు. రెండు డబ్బాలు తెచ్చినాము. అదే లావెండర్ కలర్. రెండు డబ్బాలు తెచ్చినాం, సరిపోతే లేవని చెప్పి ఆ రెండు డబ్బాలు తెచ్చినాం.
ఇది వేయలే ఎక్కువ.
ఇటు అటు వేయాలని చెప్పి మొత్తానికి వేయలేదు. ఇటు
సైడ్లకి వేద్దాం అనుకున్నా, అక్కడ కూడా ఇక్కడ కూడా.
వేయలే.
ఏ లేవురా, ఇప్పుడు ఇదే రుద్దాలి మరి.
బ్లూ ఖాళీ అయింది. బ్లూ గ్రీన్ రెండు ఖాళీ అయింది.
ఎల్లో ఉన్నట్టుంది.
ఎల్లో ఎల్లో ఎక్కడ? Lemon yellow.
ఏమో అనుకుంటే కదా.
గ్రీన్ చేస్తాను.
ఆ గ్రీన్ చేద్దామా?
గ్రీన్ లేదు.
ఎల్లో ఉంది, ఎల్లో వేద్దామా?
ఏయ్. ఏం కలర్ వేస్తే ఇప్పుడు?
ఈ రెండు దిక్కులు ఇది వేద్దాం. అంతే కదా?
అంతే.
చాలా ఉంది కాబట్టి.
ఫస్ట్ అటు వేసేసి ఎల్లో ఎల్లో వేయి ఫస్ట్.
ఫస్ట్ ఎల్లో వేయనా?
అటు వేసి. అబ్బో, ముచ్చలమంటే నాకు. మమ్మీ ఏంద్రా ఏంద్రానా మమ్మీ కదా చిచి జియా జియా.
ముట్టకు, అంత అంటించుకోకు.
జియా జియా మమ్మీ హాయ్ చెప్పు. హాయ్ దా చెప్పు దాయ్.
ఇది ఒక్కటేసారి బుస్సు మొత్తం ఆడుతుంది.
ఆ? అంతే కానీ అటు అటు అటుకొని కట్ట రావాలి. దగ్గర పెట్టుకోవాలి, దగ్గర తీసుకో, అటు తీసుకో. మెల్ల మెల్ల మెల్ల.
ఒక్క నిమిషం. First starting.
పైన పెట్టే చూద్దాం. మంచిగా నడుతుంది, పర్లే. గిట్ల చిక్కనే ఉండాలి, మళ్ళీ మళ్ళీ రుద్దు వద్దు కదా.
ఎల్లో కలరు మిగిలింది, కొంచెం ఉన్నది, కొంచెం కొంచెం ఉన్నది కాబట్టి ఇక్కడ డోర్ ఉంటుంది కదా, డోర్ ఉంటుంది తక్కువ పడుతుంది కాబట్టి ఇటు సైడ్ వేస్తున్నాం. మళ్ళీ కొంచెం లుక్ కూడా బాగానే ఉంటుంది అనుకుంటున్నాం మీద వేసినాం కాబట్టి. కాకపోతే మీద ఇటు సైడ్ వేసినాం, ఇప్పుడేమో ఇది ఇటు సైడ్ వేస్తున్నాం. అటు సైడ్ ఆరెంజ్ చేద్దామని ప్లాన్. ఎల్లో ఆరెంజ్ కాంబినేషన్ కొంచెం బాగుంటుంది చూడడానికి. మళ్ళీ ఒకటి లావెండర్ కలర్ ఎప్పుడు ఏడ వేయలేదు, మీద ఒక డోర్కు అదేంది సౌకోట్కి వేసిన, కానీ అది మంచిగా కనిపించలేదు, అందుకే సైడ్కి పెట్టేసిన. బాగున్నది అది రెండు బకెట్, అందుకే అది ఇక్కడ సైడ్ వేస్తా. కొంచెం మిగిలితే లోపల రూమ్లో వేస్తా. కానీ ఈ ఫస్ట్ ముందు రూమ్ కాబట్టి కొంచెం మంచిగా కనబడాలి కాబట్టి ఇటు సైడ్ ఆరెంజ్, ఇటు సైడ్ ఎల్లో, మళ్ళీ అటు షట్టర్ సైడ్ ఏంటి అదేంది గ్రీన్ కలర్ ఉన్నది. ఇటు ఇక ఇక్కడ సైడ్ లావెండర్ కలర్ వేద్దామని ప్లాన్. వేసిన తర్వాత లుక్ ఎట్లుంటుంది అనేది చూడాలి. ఇక ఎట్లున్నా కానీ ఉంచుకోవాలి. నాకు తెలిసి అయితే మంచిగా ఉంటుంది అనుకుంటున్నా. నా సెలక్షన్ అయితే బ్యాడ్ కాదు. పట్టది పట్టది జర ప్లీజ్ గది. ఓకే, ఇగో ఒకటి టబ్బు తెచ్చిన, అది ఏంటది మళ్ళీ వింటే మరి కడితే పోతుందా? ప్లాస్టిక్ తెస్తే కాకపోయినా మళ్ళీ. సరే ఓకే, ఇది వాళ్ళు అన్నది ఒప్పుకోవాలి, ఎందుకు మనకి ఎందుకు వచ్చిన తంట. అప్పుడు కడుగుతుంది, ఆమెనే కడుగుతుంది సర్ఫేసి. ఓకే అండి, మొత్తం వేసిన తర్వాత చూస్తాం. కలర్ అయితే ఒక సైడ్ వేయడం అయిపోయింది. ఆ ఒక్క సైడ్ అంటే ఎల్లో కలర్ వేస్తా అని చెప్పిన కదా ఇప్పటిదాకా. ఎల్లో కలర్ అయితే వేసిన, ఇగో అయిపోయింది. ఇంట్లో పోసిన పెద్ద దాంట్లో, అందులో పోయరాదని, అదంటే అందులో ముంచదు కదా, మునగదు ఇది బ్రష్, అందుకని అందులో వేసిన. కలర్ ఎట్లుందో చూసి చెప్పండి ఒకసారి. ఎల్లో మొత్తం. అటు సైడ్ ఆరెంజ్ అనుకున్నాం కదా, ఇగో ఆరెంజ్ వేసేసి కొంచెం ఆడాడ సందు ఉంటే రుద్దుతుంది చిన్న బ్రష్ పట్టుకొని ఇప్పుడు వచ్చి.
అబ్బా. అంటే పని చేస్తారని చెప్పడానికి అట్లా చెప్తున్నా.
ఇవి ఆరెంజ్ ఎల్లో కాంబినేషన్ బాగానే ఉంది కదా, కలర్ ఉన్నాయి కాబట్టి ఆ కాంబినేషన్లో అట్లా కనిపిస్తుంది కదా. ఏదో అట్లా చూద్దాం, మొత్తం ఆరిన తర్వాత ఇంకెట్లా ఉంటుందో, కొంచెం బాగుంటుంది కలర్, మంచిగా థిక్ కనిపిస్తుంది ఇంకా కదా. అంటే సున్నమే ఎక్కువ సరికి అట్లా కలర్ అవుతుంది, సిమెంట్ ఉన్నది అన్నట్టు. మళ్ళీ ట్యూబ్ లైటే పెడతాం కానీ ఇక మధ్యలో మధ్య చిన్న ప్లేస్ పెట్టుకొని రుద్దుతుంది కదా. ఇక ఈడ ఈ కలర్, ఈ కలర్, ఇక ఇది జర బాగుంటుంది, ఆరెంజ్ ఎల్లో. ఓకే, ఈ సెల్ఫ్ వల్ల అయితే తీయలేదు, ఇంతకుముందు చెప్పినట్టు కొంచెం కలర్ మిగిలితే చూద్దామని, లేకపోతే వైట్ వస్తామని ప్లాన్ వేస్తున్నా.
లావెండర్ కలర్ అయితే బాగానే ఉంటుంది.
ఇంట్లోనా ఉండదు.
బ్లూ.
బ్లూ అంటే గ్రీన్ ఏం కాదు, లైట్ గ్రీన్ కాదు.
గ్రీన్. ఏం కొనుక్కున్నావు ఇప్పుడు?
నాన్న ఇచ్చింది.
బిస్కెట్లా? తమ్ముడు తింటుండా? వాడు తినడు. ఏ బ్లూ కలర్ గిట్ట వేద్దాం అనుకున్నాను.
ఇక బ్లూ కలర్ కొంచెం ఉండే వేద్దామని ప్లాన్ చేసినాం.
అది.
ఏమైందంటే అన్ని మంచిగానే ఉన్నాయి కానీ ఈ బ్లూ కలర్ మొత్తం ఎండిపోయింది, అది బీటలు వారిపోయింది, వాన కొట్టక పొలం ఎండిపోయినట్టు అట్లా అయిపోయింది. అంటే జనరల్గా నేను తెలవడానికి చెప్తున్నా, ఇట్లా బీటలు వారినట్టు మొత్తం ఇవి గడ్డలు, ఇవి నీళ్ళు పోసినా చేస్తాయి, బిల్లలు బిల్లలు వెళ్తున్నాయి, చూపిస్తుంది ఇలా.
బిల్లు వెళ్తుంది.
ఇగో బ్లూ కలర్ బిల్ల ఇట్లా అయిపోయింది ఇది.
ఏ డ్రెస్ కలర్ డ్రెస్ ఇడిపో.
ఉంటుంది ఇవి.
డ్రెస్ ఇడిపో.
కొంచెం వాసన కూడా కొంచెం వేరే.
ఒకటి ఈడ బిస్కెట్ కన్నా.
ఏ?
అబ్బా, బిస్కెట్ ఏమంటారు?
మరి ఈ లావెండర్ కలర్ వేద్దాం ఎదురుంగట్టు ఇటు.
ఒకటే నాకు పడితే కింద పడుతుంది.
ఇటు దీనికి వేద్దాం అనుకున్నా కదా.
లావెండర్ అయినా ఏం కాదు.
వేయచ్చు కానీ ఇంకా ఇంకో సైడ్ వేయరాదు కదా, చాలా ఉంది, అదే ఎక్కువ ఉంది. మరి ఇటు అక్కడ మొత్తం లావెండర్ అయిపోతుంది, సందులేద్దాం. ఈ ముంగట సిమెంట్ కలర్ వేద్దాం ఎదురుగా. ఇప్పుడు లోపల దీనికి ఏమేద్దాం మరి?
లావెండర్.
అదే వేద్దామా? సరే, ఇప్పుడు దీనికి ఏమేయాలో అర్థమవుతుంది నాకు.
గ్రీన్ గ్రీన్ ఉంది.
ఎల్లో.
గ్రీన్.
గ్రీనా?
దీనికి మంచిగా కొడుతుంది.
గ్రీన్ ఎదురుగా దానికి వేద్దాం. ఇది వద్దుగా, ఇది లావెండర్ వేసాం అనుకో. దానికి వేరే ఏమన్నా వేద్దామా?
సిమెంట్ ఉంది, సిమెంట్.
ఎల్లో వేద్దామా మరి లేకపోతే?
ఎలా ఉందా?
ఏ వద్దురా రేయ్.
వేస్తే ఎల్లో.
ఎల్లో దానికి వేయాలి అక్కడ సైడ్.
మరి అబ్బాయి నీళ్ళు మళ్ళీ ఎక్కువ అవుతాయి వైట్ కలర్కి.
నేను ఇంట్లో ఇది ఖాళీ చేసేస్తాను నేను. అయితే పోతాం మొత్తం వేస్తుంది.
వేస్తే అటు మేము ఇంతకుముందు వైట్ అది వేసినాం కదా మనం.
ఏం వేసినాం? ఇది అంతా తీయాలి కదా.
గా డ్రెస్ ఎందుకు వేసుకున్నా? ఈ వేరే డ్రెస్ వేసుకో మళ్ళీ. ఒకవేళ కడిగితే అప్పుడు నువ్వు వద్దు, చేసేపు నీళ్ళు వద్దు ఆ డ్రెస్.
మమ్మీ, ఇది ఎన్ని రోజులు ఒక్కటే ఒక్కటే సండే రోజు వీడియో అంటే వేసుకున్నా, మళ్ళీ వీడియో అయిపోయింది అయిపోయానా?
మళ్ళీ పని ఉంటే వస్తా మళ్ళీ, అంత గలీజ్ కదా పాయింట్.
వచ్చి మార్చుకుంటాను మళ్ళా.
ఇంకెన్ని నువ్వు మార్చుకుంటే ఎన్ని విండి అన్నీ.
ఏ
ఊగుతాను నేను.
మనం మొన్న సార్ పెట్టినాం అందుకే. బయట కూడా వేస్తున్నాం.
లోపల అయిపోయింది, ఇక బయటకు వచ్చాం కదా. ఇక పల్లె పని బయట కూడా వేసేస్తాడు. ఎన్నో ఏళ్ళ నుంచి అనుకుంటుంది, ఇప్పుడు ఎప్పుడూ వేయలేదు. నెక్స్ట్ ఏళ్ళ వేయాలి.
హే, ఈడ వేసినాము మనము సెటర్కి ఇష్టం వేసినాం గిటు గిటు వేయలే. వైట్ కలర్ వేసినాం ఇక్కడ. అప్పుడు కొత్త చేసిర్రు. కొత్త వేసినప్పుడు సిమెంట్ వేస్తే సిమెంట్ పట్టుకోదా? ఒకటి తెలియదు తెలియదు. నల్లాలో ఉంది చూడు, అంత కొత్తది కాబట్టి అట్లా ఈడ వేయాలి. ఒక కలర్ ఇస్తాం.
కలర్.
ఇంకా లోపల
అది ఇండోర్ అసలు అది ఇంట్లో లోపల వేసుకునే కలర్, అది బయట వేసుకునే.
బయట వేసుకుని మరి చాక్లెట్ కలర్ మనం మార్చిరు, మనకు తెలియదు అది.
కలర్ అవుట్డోర్ లోపల వేసుకునే కలరే కానీ మిగిలింది కాబట్టి.
చేస్తుండు మొత్తం. నాదేం లేదు, మొత్తం బాగానే ఇస్తుండు. నాదేం లేదు, మొత్తం నువ్వు వేస్తున్నావు అంటున్నా.
నేనే వేస్తున్నా.
ఇది అసలు బయట గీడేస్తాం తెచ్చినాం మేము, గీడేస్తున్నాం కదా.
మీదికి
ఆ.
అదే సైడ్ ఒకటే కానీ కాకపోతే కొంచెం ప్లేస్ చేయండి.
ఇటైతే కలర్ వేసేసినాం ఇటు. ఇక చీకటి అయింది మొత్తం. లోపల కొంచెం వేసేది ఉంది కానీ అది వేయాలి, రేపు వేయాలి. ఇక మధ్యాహ్నం వేస్తాం. అయిపోయిందా కడుగుడు? ఇక కడుగుతుంది ఇక. ఇక లోపల చూడు కలర్ చూడండి ఒకసారి ఎట్లా వచ్చింది, మంచిగా వచ్చిందా లేదా ఏమో. ఇక మాకు మిగిలిపోయిన కలర్ అయితే వేసినాం. కాకపోతే అవిటికే అర్ధగంట సేపు సెలక్షన్ చేసినాం, ఏదైతే వేయాలి ఏదైతే వేయాలి. ఇంకా షెల్ఫ్లలో అయితే వేయలే, ఇంకా కష్టం అయితే అయింది. కానీ అమ్మా, 1000 రూపాయల పని చేశాను నేను ఇవాళ. 1000 రూపాయల పని. ఆరిపోయినాక ఇట్లా అవుతుంది జర. ఆరినాక కలర్ ఇగో లైట్ కలర్కి వస్తుంది. ఇక్కడ కొంచెం తిక్కున్నది, ఇక్కడ లైట్ ఉంది. అమ్మో, జబ్బలేస్తలేదు, చేతి లేకుండా అయిపోయింది జబ్బ. ఇంకా లైట్ అయ్యిరా జర, నాకు లేచేందుకు జర ఇరా జర ఏమనకు ఇప్పుడు. ఇగో ఇప్పటిదాకా చేసినాం కదా, ఇక చేతులు లేకుండా అయిపోయింది. ఆల్రెడీ కొంచెం నొప్పి ఉండే అనమాట ఇది వరకు. ఇక చేతి పట్టుకొని ఇట్లా ఇట్లా గుంజిన కదా. అబ్బా, అబ్బా. చాలా రా, పోయి, పోయి. నేనే కొట్టుకున్నాను. అబ్బా, ఇంత అదైపోయింది, గంటగా పని చేసింది నేను ఏమన్నా ఇయ్యాల? కింద కూర్చుంది.
చాయ్ లేదు, లేదు.
చాయ్ బువ్వ తిన్నట్టు తింటున్నారు మా వాళ్ళు.
అటుకులు వేసుకుంటా చాయ్.
నేను కూడా తింటాను.
కొంచెం పోయావా?
రోజు తినేది ఎవరు? రోజు తినేది ఎవరు చెప్పే?
రోజు తినే చాయ్ అటుకులు వేసుకునేది నేనే. అలా వేసుకునే.
నేను ఎప్పుడు దొడ్డు అటుకులు ఉన్నాయి కాబట్టి వేసుకుంటా, లేకపోతే వేసుకోకపోదు. చాలా? చాలా? చాలా?
చాలు, చాలు, నేను పోసుకుంటా తినా నేను.
చాయ్ లేదు. నేను పోయ్యా, నా చాయ్ లేదు రోజు.
కలర్స్ అయితే వేసినాము. కలర్ అంటే లోపల ఒక మూడు సైడ్లకు అయిపోయింది, వెనక రూమ్లో ఒక సైడ్కి అయిపోయింది, ఒక సైడ్కి అయిపోయింది. బయట మొత్తం ఆడికించి సంది మొత్తం రెండు రూమ్ల మందం వేసేసినాం బయట. ఎందుకంటే మళ్ళీ ఎండ కొడుతుంది, ఎలుగు పూట వేద్దామని వేసినాం. ఆ కలర్ కలిపింది ఉంది కాబట్టి మళ్ళీ ఖరాబ్ అయితే మళ్ళీ సెపరేట్ కలపడం ఎందుకని అది కలిపి వేసేసినాం, అయిపోయింది ఇక. వెనక రూమ్లో ఉన్నది, ఇంకా నాలుగు దిక్కులు ఉన్నది అనమాట. ముంగటి రూమ్లో వెనక రూమ్లో కలిపి ఇంకా నాలుగు గోడలకు ఉన్నది. అది రేపు వెయ్యాలి, మళ్ళీ జబ్బ కూస్తుంది ఇక అప్పటికి.
కుదలా?
వద్దురా, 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 పోయి, పోయి, ఇప్పుడే కుదిరినాం అంతా.
చాయ్ తాగుతానికి తాగుతున్నా.
ఓకే, నేను కూడా తాగుతా ఇక. హాయ్ అండి, మళ్ళీ వచ్చినాము. మళ్ళీ అంటే నిన్న పని చేసినాం కదా, నిన్న సగం అయిపోయింది, ఇంకా జరంతుంది ఇవాళ. ఎట్లా చూస్తే?
అలసిపోయింది.
మొత్తం అలిసిపోయింది, సోలు కారుతుంది ముఖం మీద.
మొత్తం కాలు
కాలు చేతులు లేవకుండా అయిపోయినాయి. మళ్ళీ ఇలా చేయకపోతే మళ్ళీ టైం దొరకదు. ఇవాళ ఇక లేచిన కాడికి చేయాలి, చేతులు లేచిన కాడికి, అందిన కాడికి.
ఇట్లా లేదు, మా చిన్నని కూడా ఎత్తుకొస్తలే మాకు.
అట్లా అయింది. ఇక మిగిలిన పని ఇవాళ చేయాలి. నిన్న అయిపోయింది సగము. ఇది డే 2, డే 2 అన్నమాట.
డే 2 మరి వస్తుంది పని కదా.
వడుస్తుండొచ్చు అనుకుంటున్నాం, ఓడగొడదామని ట్రై చేస్తాం. ఇక ఎండ కొడుతుంది. ఇవాళ టైం లాస్ట్ మళ్ళీ.
12:30కి పోయినాము, రాత్రి 8ంటికి వచ్చినాము. మరి ఇవాళ 12:30 పోతాం, ఎప్పుడు వస్తామేమో తెలియదు ఇక.
Let's do it. ఇక మేమైతే ఇప్పుడు మేస్త్రి పని చేస్తున్నా, నేను చేస్తున్నా మేస్త్రి పని. ఇగో ఇదే మాది అన్నం చెంచే, ఇదే అన్నం.
ఎందుకంటే ఇక్కడ హోల్ ఉంది, కిటికీ పెట్టరు, కిటికీ డోర్ పెట్టరు అని చెప్పి అప్పుడు కిరాణా షాప్ ఉన్నప్పుడు ఏంటంటే పిల్లులు వస్తాయని చెప్పి కొంచెం మూసేసినాం కొంచెం వెలుతురు తగలడానికి. కానీ దాంట్లో కూడా వచ్చి అన్నీ తినేసి పో. అప్పుడు గుడ్లు బిడ్లు ఎప్పుడైనా మర్చిపోతే అది కవర్ కొడదాం. అప్పుడు కవర్ ఎప్పుడైనా తినిపోతే ఈయన వచ్చి గుడ్లు తినిపోవు. ఇప్పుడు అది మొత్తం మూసేస్తున్నాం.
సంచి.
అదే సంచి.
సంచి.
ఇవి మళ్ళీ ఎలుకలు ఇట్లా వస్తాయి బట్టలు కదా, అందుకే కొంచెం ఇటుకలు.
ఫస్ట్ సిమెంట్ వేయాలి, నీళ్ళు చల్లాలి.
అయ్యో.
నీకు తెలియదు మేస్త్రి పని.
ఏ నీళ్ళు నువ్వు చేసినావు ఏంది? ఎన్ని వేస్తే పనులు పోయినా?
లేదా?
సరే.
చేత్తో పెట్టేదా?
చేతితో పెట్టి పడతా, ఓడిసిపోతుంది.
వెళ్ళిపోతుంది. దీనికి నీళ్ళు కొట్టేది ఉంది అసలు.
అది ముంచు బకెట్. పని చేపిస్తున్నావు నన్ను మొత్తం షాప్ ఆకున్నా.
ఇక పచ్చిగా ఉంటే నీళ్ళు ఎక్కువ వస్తుంది. ఇట్లనా?
పెట్టు, ఎట్లా మూసేస్తే అయిపోయి అంతే. సరిపోవు ఇటుకలు. సరిపో. నీళ్ళలో ముంచుతా అంటే.
అయ్యో.
చాలా ఒకటి. పోయి అయిందని పడతలేం కొడుతున్నా.
షిట్.
ఇక వస్తాయి. నేను కలర్ వేస్తే అయిపోద్ది ఇక. అట్లా లోపల కూడా మంచి దగ్గర కొంచెం అంత ఇటు ఉండే. ఆడంతా మట్టి తేలిందని వేస్తున్నాం.
అయిపోయింది.
ఇగో ఈడ ఈ వెనకకి చేస్తున్నాం. అప్పుడు కట్టింది ఇది, మా అన్న కట్టిండు అనుకుంటా, అన్న కట్టిండు. వాన కొట్టి
అక్కడ కూర్చుంది, ఇంటికి వస్తావా? ఏమైనా వేసుకో అమ్మా.
ఆ?
అవ్వ మళ్ళీ కలర్ వేస్తుండే ఇటు.
ఇగో బయట గోడ కట్టాము, నాలుగు ఇటుకలు పెట్టి సిమెంట్ వేసి ఇసుక పోసి అంతా వేసేసినాము, అంతా అయిపోయింది. ఇప్పుడు ఇక్కడ ఏం చేయాలి, ఇటు సైడ్ కలర్ వేస్తున్నాం, అక్కడ సైడ్ ఆరెంజ్ చేసినాం ఆల్రెడీ. ఇటు సైడ్ ఈ కలర్ వేయాలి, బయట వేసిన కలర్, మిగిలిపోయిన కలర్ వేస్తున్నాం మొత్తం మీద. ఇగో ఇటు ఎల్లో వేయాలి, కొంచెం మిగిలిపోతే రుద్దిన అన్నట్టు నిన్న అటు ఆరెంజ్ చేసినాము, అది సగం సగమే పట్టింది. ఎందుకంటే ఫస్ట్ రూమ్లోనేమో తెల్ల వైట్ కలర్ వేసినాం, వేసి మళ్ళీ మీదకి నుంచి ఇది వేసినాం కాబట్టి మంచిగా తిక్కు మంచిగా వచ్చింది.
చిక్క
ఇందులో వేయలే వెనక రూమ్లో, ఇది సెకండ్ రూమ్ వెనక రూమ్, ఇది ఇందులో ఇక్కడ వేసి అక్కడ వేసి ఇక్కడ వేసి మూడు దిక్కులు వేయాలి. ఇందులో అటు ఓ దిక్కు వేయాలి, నాలుగు దిక్కులు వేస్తే ఇవాళ పని కంప్లీట్ అవుతుంది.
కడపడు కడతా
కడప కట్టాలి, మేము కడప పూసిపోయింది, రెండు నాలుగు ఇటుకలు పెట్టి దానికి కూడా సిమెంట్ రుద్దాలి.
నేను
మేస్త్రి పని అలవాటైంది కదా, దాంతో పాటు చేయాలన్నమాట, నేర్పించింది అన్నట్టు నాకు,
నేను ఒక్క పని నాకు శాతం అయితే జ్వరం వచ్చింది.
మాటనే వస్తలేదు నోటికి.
సప్పుడు కూర్చుంటున్నా అంతే, వీడియో తీస్తున్నా సప్పుడు కూర్చుంటున్నా. ఒకటి బోర్ కొడుతుందని వచ్చిన, లేకపోతే రాకపోయినా. అట్లా కడప వేస్తున్నాం. మీరు కడప పోయింది, ఎలుకలు దీని ద్వారానే బాగా వస్తున్నాయి అన్నమాట. దీని కింద సందాయి డోర్ కింద మొత్తం ఎలుకల నుంచి చంద్ర చంద్ర చేసిన ఖరాబ్ చేసిన సామాన్ అంతా కడపేస్తుంది బావ.
అయిపోయింది.
అలా మొత్తం ఎంత పెద్ద కడప మొత్తం పోయింది. ఒక పిల్ల పెట్టిగా, పిల్ల పెడతావా?
ఓకే, ఎవరు
పిల్ల పెట్టు,
పెడతానే
పిల్ల పెట్టు, మళ్ళీ పిల్ల పెట్టరా మరి ఇక పిల్ల పెట్టరా ఇక. నువ్వు ఇప్పుడు ఒకటే పిల్ల పెట్టేస్తే సిమెంట్
పిల్లబెట్టడానికి ఇంత కంకర వేసినాక, ఇంకా మొత్తం కంకర వేసినాక పిల్లబెట్టు పిల్లబెట్టు.
అయ్యి మరి మొత్తం అదే వస్తాయి. అప్పుడు పెడతాను ఏమన్నా కంకరేసిన చేత పెడతానులే.
కడప రెడీ,
మాకు వచ్చిన స్టైల్
సిమెంట్ కడప ఇది.
ఎలుకలు రాకుండా అంతే కదా.
ఎక్కడ రావద్దావా? ఇక కలర్ అయితే ఇట్లా వేసినాం, మళ్ళీ పొద్దుగాల చూపిస్తే క్లియర్గా.